ఈ పదహైదు వేల రూపాయల్లో ఒక వెయ్యి రూపాయలు మీ పిల్లలు వెళ్ళే స్కూల్స్ మెయింటెనెన్స్ కోసం ఒక వెయ్యి రూపాయలు, మరో వెయ్యి రూపాయలు మీ పిల్లలు వెళ్ళే స్కూల్స్లో ఆ గవర్నమెంట్ బడులల్లో ఆ టాయిలెట్స్ మెయింటెనెన్స్ కోసం మరో వెయ్యి రూపాయలు.
నమస్తే అండి, నేను రజా. ycp పార్టీ అత్యంత ఘోరమైన పరాజయాన్ని చవి చూసినప్పటికీ కూడా వాళ్ళలో ఏమాత్రం కూడా మార్పు కనిపించట్లేదు. భగవంతుడు ప్రతి మనిషికి బుద్ధి, జ్ఞానం, సిగ్గు, శరం, మానవ అభిమానం లాంటివి పెడతా ఉంటాడు. మరి కొంతమంది వ్యక్తులకి అది పెట్టడమో నాకైతే అనిపించట్లేదు. ఎందుకంటే తల్లికి వందనం పథకం ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి అరవై ఏడు లక్షలకు పైగా స్టూడెంట్స్కి కూటమి ప్రభుత్వం హెల్ప్ చేస్తూ ఉంటే ycp గవర్నమెంట్లో కేవలం నలభై రెండు లక్షల మందికి మాత్రమే హెల్ప్ చేస్తున్నారు. ycp ప్రభుత్వం కేవలం ఐదు వేల కోట్లు విద్యార్థుల మీద ఖర్చు చేస్తే కూటమి ప్రభుత్వం మాత్రం పదివేలకు పైగా కోట్లను ఒక్క రోజులో విడుదల చేసింది. అది రికార్డు. అయితే ఇప్పుడు మరి కూటమి ప్రభుత్వం మీద విషం చల్లాలా? కూటమి ప్రభుత్వం మీద విషం చల్లాలా? chandrababu నాయుడు గారి మీద విషం చల్లాలా? nara lokesh గారి మీద విషం చల్లాలా? pawan kalyan గారి మీద విషం చల్లాలా? ఏం చేయాలి మరి అప్పుడు? తక్కువ పదిహేను వేలు నువ్వు ఇస్తానో పదమూడు వేలు ఇస్తున్నావు అని చెప్పేసి మాట్లాడాను. మీరు చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి గారు కూడా పదిహేను వేలు నేను పక్కాగా వేస్తాను మీ అకౌంట్లో అని చెప్పినాడు కదా. ఒక సభలో ఆయన మాట్లాడినాడు. ఆయన మాట్లాడిన ఆడియో ఫస్ట్ మనం విన్న తర్వాత ఈరోజు వాళ్ళు మాట్లాడుతున్న మాటలు, వాళ్ళు చేస్తున్నటువంటి చేష్టలు, వాళ్ళు చెప్తున్నటువంటి సుద్దులు అర్థమవుతాయి అన్నమాట. జగన్మోహన్ రెడ్డి గారు పలికినటువంటి చిలక పలుకులు మీకు చెప్పాలి. ఎందుకంటే ఏ కారుమూరి వెంకటరెడ్డి అంట, మరి ఈయన గారికి జ్ఞానం ఉందో లేదో నాకైతే అర్థం కావట్లేదు. ఎందుకంటే ఆయన పెట్టిన పోస్టులు రాత్రి నుంచి ఓ తెగ పెట్టరైపోతున్నాడు. మానవహారాలంటే ఏకంగా మరి ఎంతగానో మానవహారాలు నాకైతే అర్థం కావట్లేదు. ఎందుకు పదిహేను వేలు ఇస్తానని పదమూడు వేలు ఇచ్చారని చెప్పేసి పదిహేను పదమూడు వేల రూపాయలు తల్లి అకౌంట్లో పడుతుంది, రెండు వేల రూపాయలు వచ్చేసి మీ స్కూల్ డెవలప్మెంట్ అకౌంట్లో పడుతుందంటే కాదు కాదు నువ్వు పదిహేను వేలు ఇవ్వాలి, అందుకోసం స్టూడెంట్లు రోడ్లు ఎక్కారని చెప్పేసి ప్రచారం. ఇప్పుడు నేను చెప్తాను, ఇదే జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినాడు. సో ఏం మాట్లాడినాడో చూసిన తర్వాత అప్పుడు మాట్లాడుకుందాం మనం.
ఈ పదహైదు వేల రూపాయల్లో ఒక వెయ్యి రూపాయలు మీ పిల్లలు వెళ్ళే స్కూల్స్ మెయింటెనెన్స్ కోసం.
వినపడుతుందా కారుమూరి రెడ్డి? వినపడుతుందా ycp పార్టీ క్యాడర్? అక్షరాల జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినారు, నేను ప్రతి అకౌంట్లో పదిహేను వేలు వేస్తానని. అయితే ఆయన చెప్పిన మాట ఏంటంటే ఒక వెయ్యి రూపాయల్ని స్కూల్ డెవలప్మెంట్ కోసం తప్పనిసరిగా మేము వేస్తామని చెప్పేసి ఆయన గారే చెప్పినాడు కదా. ఆయన అవలంబించినటువంటి తీరే కదా అది. నెక్స్ట్
ఒక వెయ్యి రూపాయలు, మరో వెయ్యి రూపాయలు మీ పిల్లలు వెళ్ళే స్కూల్స్ లో ఆ గవర్నమెంట్ బడులల్లో ఆ టాయిలెట్స్ మెయింటెనెన్స్ కోసం.
ఒక వెయ్యి రూపాయలు, అర్థమైందా? స్కూళ్ళు గవర్నమెంట్ బళ్ళల్లో టాయిలెట్ మెయింటెనెన్స్ కోసం ఒక వెయ్యి రూపాయలు వేస్తున్నా అని చెప్పేసి ఆయన ఇచ్చేటటువంటి పదిహేను వేల రూపాయల్లో రెండు వేల రూపాయలు వచ్చేసి స్కూల్ డెవలప్మెంట్కి వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయలు వచ్చేసి ఈ ఏ అయితే టాయిలెట్స్ ఉంటాయో వాటి డెవలప్మెంట్ కోసమో వాటి మెయింటెనెన్స్ కోసం వేస్తున్నా అని చెప్పేసి అక్షరాల జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం అయితే జరిగింది. అర్థం కదా మీకు? ఎంతసేపు రాజకీయాలైనా మీకు? అరే ఈ రోజున ఐదుగురు పిల్లలు నలుగురు పిల్లలు ఉన్నటువంటి తల్లిదండ్రులు బయటకు వచ్చి మా పిల్లలకి ఈరోజు అమ్మఒడి పడింది, ఇంతమంది పిల్లల్ని చదివించడం చాలా కష్టంగా ఉంది, ఇది మాకు కొంచెం భరోసాను కల్పించింది, కూటమి ప్రభుత్వానికి అభినందనలు శభాష్ అంటూ మాట్లాడుతూ ఉంటే విజయనగరంలో రోడ్లు ఎక్కినారని ఏంది రెండు వేల కోసం రోడ్లు ఎక్కుతారా పిల్లలు? ఇది లేదంటే పెయిడ్ ఆర్గనైజ్డ్ రోడ్లు ఎక్కేటటువంటి కార్యక్రమమా? కొంచెం కూడా సిగ్గు శరం లేకపోతే ఎలాగా? నేను అదే అంది ముందు, జ్ఞానం చదువుకున్నటువంటి వ్యక్తులు కూడా ఈ స్థాయి దిగజారిపోయే రాజకీయాల కోసం ఇలా అయిపోతున్నారంటే ఎలా చూడాలో అర్థం కానటువంటి పరిస్థితి.